ప్రభువునందు ప్రియమైన స్నేహితులారా, ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానంలో నాతో పాటు పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు మన అనుదిన జీవితంలో విశ్వాసమును, ఆధ్యాత్మికతను, సామాజిక ప్రవర్తనను సరిదిద్దగలిగిన, ప్రోత్సహించగలిగిన, బలపరచగలిగిన, సహాయము చేయగలిగిన మరొక వాగ్దానమును ఈ విధముగా కలిసి ధ్యానించుటకు సంతోషిస్తూ ప్రేమపూర్వకముగా ఈ వాగ్దాన వాక్య ధ్యానంలోనికి మిమ్ములను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈ విధముగా దినదినము దేవుని వాక్యమును మీతోని పంచుకొనుటకు సంతోషిస్తూ ఉండగా ఇంకను అనేకులకు ఈ వాక్య భాగములు అందించబడులాగున మీరు కూడా ప్రార్థించవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. వీలైతే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని కూడా తెలియజేయవలసిందిగా మీ అందరికీ మనవి చేస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము నూట నలభై ఒకటవ కీర్తన ఐదవ వచనము చివరి భాగమును మాత్రము జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతూ ఉంటున్నాను. వారి దుష్ట క్రియలను చూచియు నేను తప్పక ప్రార్థన చేయుచున్నాను. ఈ మాటను బట్టి ఆలోచన చేసినప్పుడు ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుడు కలిగి ఉన్నటువంటి ఉద్దేశం ఏమిటి, దేవుని ఆలోచన లేదా సంకల్పము ఏమై ఉన్నదో అనే విషయము ఇక్కడ బయలుపరచబడుట మనము గమనిస్తూ ఉంటాము. ఎందుకనగా ప్రియమైన స్నేహితులారా, ఈరోజు మానవ జీవితంలో, మన జీవిత ప్రయాణంలో మన చుట్టూ జరుగుతున్నటువంటి పరిస్థితులను గమనిస్తూ ఉంటున్నప్పుడు పనులు కావచ్చు, నిర్వర్తిస్తున్నటువంటి కార్యములు కావచ్చు, మనము చేయుచున్నటువంటి క్రియలు కావచ్చు, ఎన్నో మనము గమనిస్తూ ఉంటున్నప్పుడు, మన దినమంతా ఇలాంటి పరిస్థితులను చూస్తూ ఉంటున్నప్పుడు ఎంతో దుఃఖానికి, బాధకు, కన్నీళ్లకు గురవుతున్నటువంటి సందర్భాలను ఎన్నో మనము అనుభవిస్తూ ఉంటున్నాము. అనుభవిస్తున్నటువంటి వారిని చూస్తూ ఉంటున్నటువంటి పరిస్థితిలో మనము ఉండి ఉన్నాము. ఎందుకనగా మన ఉదయము లేచినది మొదలు ఎన్నో గొడవలు, ఎన్నో దాడులు, హింసలు, విభేదములు, అణచివేతలు, అవమానములు ఇలాంటివి కుటుంబము మొదలుకొని, వ్యక్తులు మొదలుకొని, సంస్థలు మొదలుకొని సమాజము వరకు విస్తరించి మన చుట్టూ జరుగుతున్నటువంటి ఎన్నో దుష్టక్రియలు మానవ జీవితానికి విఘాతము కలిగిస్తున్నటువంటి, దుఃఖానికి బాధకు లోను చేయుచున్నటువంటి పరిస్థితులను మనం ఎన్నో చూస్తూ ఉంటున్నటువంటి జీవితము. ఇలాంటి పరిస్థితులలో మానవుడు తన మనుగడ కొనసాగించడము అనేది ఎంతో సవాలుతో కూడినటువంటిది, ఎంతో ప్రమాదకరమైనది కూడా అని చెప్పక తప్పదు. కొన్ని సందర్భాలను మనం గమనించినప్పుడు ఇలాంటివి ఎన్నో దుష్టక్రియలు, చెడు కార్యములు, చెడు వ్యసనాలు, చెడు క్రియలు మన చుట్టూ జరుగుతూ ఉంటున్నప్పటికీ కొంతమంది వ్యక్తిత్వాలను మనం చూసినప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటున్నటువంటి సందర్భంలో నాకేమిలే, నా దగ్గర దాకా రాలేదు కదా, ఎవరికి ఏమైతే నాకేమిటి, ఎవరి కుటుంబం పాడైతే నాకేంటి, ఎవరి జీవితం పాడైతే నాకేంటి, ఎవరి పిల్లలు పాడైతే నాకేంటి, ఎవరు చెడు వ్యసనాల ద్వారా ఆరోగ్యం పాడు చేసుకుంటే, కుటుంబాలను పాడు చేసుకుంటే నాకేంటి అనేటటువంటి పరిస్థితులలో నేడు మానవుడు జీవిస్తున్నటువంటి లేదా మనుగడను కొనసాగిస్తున్నటువంటి సందర్భాలను మనం ఎన్నో చూస్తూ ఉంటున్నాం. వీటిని ఏమని జ్ఞాపకం చేస్తారంటే పట్టి పట్టనట్టుగా ప్రవర్తించడం. అది ప్రమాదం అని తెలిసినప్పటికీ సామాన్యమైనటువంటి వ్యక్తి మొదలుకొని ఒక ఉన్నతమైనటువంటి బాధ్యతాయుతమైనటువంటి అధికారి వరకు లేదా బాధ్యతాయుతమైనటువంటి పౌరుని వరకు ప్రతి వ్యక్తి ప్రవర్తిస్తున్నటువంటి ప్రవర్తనను గమనిస్తున్నటువంటి వ్యక్తి అయినప్పటికీ నాకేమి లే అనేటటువంటి సంఘటనలను బట్టే ఈరోజు అనేకమైనటువంటి విఘాతము కలిగించే, మానవ మనుగడకు పెను ప్రమాదాన్ని పొంచి తీసుకుని వచ్చే, విలువలను దిగజార్చేటటువంటి, అన్యాయాలను, అక్రమాలను, దోపిడీలను, హింసలను, దాడులను ప్రోత్సహించేటటువంటి శక్తులు ఎదగడానికి ఇలాంటి పరిస్థితులే దోహద పడుతున్నాయి అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అటువంటి పరిస్థితులలో, అలాంటి ఆలోచన కలిగినటువంటి సందర్భంలో మనము ఎప్పుడూ మంచి పనులను చేసే, ఎప్పుడూ ఇరుగు పొరుగు వారిని ప్రేమించే అలాంటి వారమే మనము అనేటటువంటి భ్రమ పడుట కంటే మన చుట్టుప్రక్కల ఉన్నటువంటి పరిస్థితులు, ఒక కుటుంబంలో పిల్లలు మొదలుకొని కుటుంబ సభ్యులు మొదలుకొని వారి ప్రవర్తనలు, వారి క్రియలు, వారు జీవిస్తున్నటువంటి జీవన విధానము లేదా వారు ఆలోచిస్తున్నటువంటి ఆలోచన విధానము ఏ విధమైనటువంటి ప్రమాదానికి తీసుకొని పోతూ ఉంటుంది అని ఆలోచనలను మనము సలపడము ఎంతో ప్రాముఖ్యమైనది. ఇక్కడ కీర్తనకారుడు తెలియజేస్తున్నటువంటి సత్యం ఏంటంటే, ఆయన పోయి వారి మీద దాడి చేస్తా అంటలేడు, ఆయన వెళ్ళి వారితో ఏదో మాట్లాడుతానే అంటలేడు. ఆయనకున్నటువంటి విశ్వాసము, ఆయనకున్నటువంటి నమ్మకం ఏంటంటే, ఆయన సెలవిస్తున్నటువంటి మాట, వారి దుష్టక్రియలను చూసి చూచియు నేను తప్పక ప్రార్థన చేయుచున్నాను. ఆయనకున్నటువంటి మనస్తత్వం ఏంటంటే, వారు ఆ విధంగా ఉన్నారు అని చెప్పలేనటువంటి పరిస్థితి ఉంటూ ఉండవచ్చు. అయ్యా నువ్వు చెడు వ్యసనాలకు మంచిది కాదు, అయ్యా ఈ గొడవలు మంచిది కాదు, అయ్యా హింసలు దాడులు మంచివి కాదు. ఎందుకంటే మంచి చెప్పడం ఇష్టం ఉండదు కదండి. ఏలెత్తి చూపించడము, చెడు చెడు అని చెప్పడము ఎవరికి ఇష్టం ఉండదు కదండి. అలాంటి వారి దగ్గరికి వెళ్ళి మనం చెప్పడము ధైర్యం చేయగలుగుతామా? చేయలేము. కానీ మనకు ఆప్షన్ ఉంది, ఒక అవకాశం ఉంది. ఏంది తెలుసా? వీటన్నిటినీ మాన్పగలిగినటువంటి దేవుడు మనతో ఉన్నాడు. వీటన్నిటినీ సరిదిద్దగలిగినటువంటి సృష్టికర్త నీలో ఉన్నాడు. నీ ద్వారా కార్యములు జరిగించడానికి ఇష్టపడుతూ ఉంటున్నాడు. అందుకే ఆయన అంటున్నాడు, నేను దేవునికి మొరపెడతాను, నేను ప్రార్థన చేస్తాను. నా జీవితానికి ఉన్నటువంటి గురి ఏంటంటే, అయ్యా ఈ దుష్టక్రియలను తీసివేయి, ఈ దుష్ట స్వభావాలను తీసివేయి, ఈ పాపపు బ్రతుకులను తీసివేయి, ఈ హింసలు దాడులు కొనసాగించేటటువంటి వ్యక్తిత్వాన్ని మార్చివేయి, వీరిలో ఉన్నటువంటి ఈ మనస్తత్వాలను తొలగించి ఒక ప్రేమ కలిగిన, ఒక ఆరోగ్యాన్ని ఇవ్వగలిగిన, ఒక విలువలను కాపాడగలిగిన, ఒక మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని హానికరంగా ఉండకుండా సమాధానంతో చూడగలిగిన మనస్తత్వాలు ఈ అని దేవుణ్ణి ప్రార్థిస్తానంటున్నాడు. ఈరోజు మానవ జీవితాలకు అవసరమైనది కూడా ఇదే. అందుకే యేసుక్రీస్తు ప్రభుల వారు తన చుట్టూ ఉన్నటువంటి ప్రజలను చూసినప్పుడు వారు దుష్టులు, దుర్మార్గులు, అబద్ధాలు, మోసాలు, అన్యాయాలు, ఒక వ్యక్తిని చంపడానికి కూడా వెనుకాడలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఆ సిలువ వేసినటువంటి తన చుట్టూన్నటువంటి సమాజంను చూసినప్పుడు నీతిమంతుడైనటువంటి వ్యక్తిని ఇదిగో కాపాడలేనటువంటి అసమర్థమైనటువంటి రాజకీయ అధికారిని చూసి ఆయన పలుకుతున్నటువంటి మాట ఏంది తెలుసా? తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించు. తన చుట్టూ దుష్టత్వముతో నింపబడిన, దుష్ట ఆలోచనలతో నింపబడిన, దుష్ట స్వభావాలతో నింపబడిన ఇలాంటి హింసకు, దాడులకు, అన్యాయాలకు, అణచివేతలకు అవకాశాలు ఇస్తున్నటువంటి వారందరిని బట్టి యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రార్థిస్తూ ఉంటున్నారు. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించుమని. దావీదు కూడా అదే ప్రార్థన చేస్తూ ఉంటున్నాడు. అయ్యా, వీరి బలహీనతల్లో ఉండవచ్చు, సాతాను బంధకాల్లో ఉండవచ్చు, శత్రువుల చేతిలో ఉండవచ్చు, వారు విడిపించలేనటువంటి, బలపరచలేనటువంటి, బయటికి రాలేనటువంటి క్రూరమైనటువంటి స్వభావములు ఉండవచ్చు. ఈ దుష్ట క్రియలన్నిటిని బట్టి నేను ఊరుకోవడం లేదయ్యా, నీకు మొరపెడుతూ ఉంటున్నాను, నీకు ప్రార్థిస్తూ ఉంటున్నాను. వారి స్థితులు మార్చుమని, వారి బ్రతుకులు మార్చుమని, వారి ఆలోచనలు మార్చుమని ఆయన ప్రాధేయపడుతూ ఉంటున్నాడు. ప్రియమైన స్నేహితుడా, స్నేహితురాలా, ప్రతిరోజు ఉదయకాలమున మనము చూస్తున్నటువంటి మన చుట్టూ పరిస్థితులను, ఈ దుష్టక్రియలు జరిగించేటటువంటి, దుష్ట కార్యములు జరిగించేటటువంటి వారి పట్ల మనం ఎలాగూ ప్రతిస్పందిస్తూ ఉంటున్నాం. మనం ఏమి చెప్పలేని వారం కావచ్చు, మనం చేతగాని వారం కావచ్చు, వారికి ఏలైతే వారికి ఇది నీ తప్పు అని చెప్పేటటువంటి ధైర్యం లేనటువంటి వారం కావచ్చు. కానీ దేవునికి మొరపెట్టడానికి గొప్ప అవకాశం మనకున్నది. ఆ దేవునికి మొరపెట్టు. ఈ ఉదయకాలమున ఈ దినమును అనుభవిస్తున్నటువంటి నీవు నేను, అయ్యా నా చుట్టూ జరుగుతున్నటువంటి దుష్టక్రియలను మానిపోయవా, ఈ బలహీనతలను తొలగించవా, వీరి కుటుంబం నాశనం అవుతుందయ్యా, వీరి బ్రతుకు నాశనం అవుతుందయ్యా, ఈ వ్యవస్థ నాశనం అవుతుందయ్యా, వీరి దుష్టక్రియల వల్ల ఈ పరిస్థితులు అన్నీ దిగజారిపోతున్నాయి, విలువలను కోల్పోతున్నామయ్యా అని దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు తప్పక జవాబిచ్చేటటువంటి దేవుడు. ఇలాంటి వారమై ఉండాలి అనేది ఈ దిన వాగ్దానం మన జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. మనం ఈ ఉదయకాల సమయమున ఈ విధముగా ఈ దుష్టక్రియలు జరిగిస్తున్నటువంటి సందర్భంలో వాటిని చూచి చూడనట్టుగా ప్రవర్తిస్తున్నామా? వాటిని చూస్తూ అయ్యా దేవా వీటిని సరిదిద్దవా అని ప్రార్థించే వారుగా ఉండగలుగుతున్నామా? మనల్ని మనము పరిశీలించుకొనుటకు దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మా చుట్టూ ఎన్నో దుష్టక్రియలు జరుగుతున్నాయి, అవి ఎన్నో ప్రమాదాలను తెస్తూ ఉంటున్నాయి, ఎంతోమంది జీవితాలు కాని జరిగిస్తూ ఉంటున్నాయి, ఎంతోమంది బ్రతుకులను నాశనం చేస్తూ ఉంటున్నాయి. ఇలాంటి క్రియలు జరిగిస్తున్నటువంటి వారిని చూచి చూడనట్లుగా వదిలేయడం కాదు, వారికి ఏమి చేయలేని స్థితి, నిస్సహాయ స్థితిలో మేము ఉండి ఉండవచ్చు. కానీ నీకు మొరపెడుతున్నామయ్యా, ఉదయకాల సమయమున ఈ స్థితులను మార్చవా, ఈ బలహీనతలను తొలగించవా, లోపములను సరిదిద్దవా అని ప్రార్థిస్తూ ఉండగా సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయమున కన్నీళ్లతోనూ, దుఃఖముతోనూ, కుటుంబ సమస్యలతోనూ, ఆర్థిక ఇబ్బందులతోనూ, అప్పుల బాధలతోనూ, అనారోగ్యముల చేత దేవా ప్రభువా కన్నీరు అని విడుస్తూ ప్రార్థిస్తున్నటువంటి బిడ్డలందరిని బట్టి మీ పాద సన్నిధికి వస్తూ ఉంటున్నాం. క్షమించండి, లోపములను బలహీనతలను సరిదిద్ది దీని దీవెనలతోను ఆశీర్వాదములతోను ప్రతి బిడ్డను నింపి దీవించి ఆశీర్వదించి మీరే మహిమ ఘనత ప్రభావములు పొందుకొనుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.